ప్రతి ఒక్కరూ కూడా అటు జన సైనికులు కానీ, ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ, అటు బీజేపీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇవాళ వంశీ గారి మా అభ్యర్థిత్వాన్ని మద్దతు ఇచ్చి మరి ప్రతి ఒక్కరు కూడా ఇంటింటి ఇంత ఎండలో కూడా వచ్చి ఆయనకు మద్దతు తెలియజేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈ రోజు నామినేషన్ అటువంటి వేసినటువంటి వంశీకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇది విజయోత్సవ సభగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక విషయాన్ని ఏంటంటే నేను వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారిని కోరి కోరుతున్నాను. ఈ నగరం మీ అందరికీ తెలిసిన విషయమే, పురాతనమైన విషయం నగరం. ఈ నగరాన్ని అభివృద్ధి, ఎందుకంటే గతంలో అనేక మంది మరి క్యాండిడేట్లుగా రావడం జరిగింది, గెలిచారు అభ్యర్థులు వాళ్ళందరూ. కానీ ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీ చేస్తానని చెప్పారు, కానీ ఎవరు చేయలేదు. తప్పనిసరిగా మీరు వచ్చిన తర్వాత ఈ ఓల్డ్ సిటీని వాళ్ళ మాటల్లో చెప్పారు, మీరు చేతల్లో చూపించి తర్వాత ఇక్కడ ఏంటంటే మరీ ముఖ్యంగా కొన్ని స్లమ్స్ ఉన్నాయి, ఏడుగులు కానీ, నేరలు కొన్నారు కానీ, చలవ తోట కానీ, లేదంటే కొబ్బరి తోట కానివ్వండి, లేదంటే పెరి ప్రసాద్ గార్డెన్ కానీ, కళ్ళుపాకలు కానివ్వండి, ఇలా ప్రతి స్లమ్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మనిషి నడలేయడానికి కూడా అవకాశం లేని ప్లేసులు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దాని మీద ఒక బాధ్యత తీసుకొని దాని పొల్యూషన్ తగ్గించి ఇవన్నీ అభివృద్ధి పరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.